ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, 100 జన్మల అదృష్టం ఉంటేనే ఈ గురువారం రోజు నువ్వు నా సందేశాన్ని వినగలవు, తప్పకుండా వింటావు కదూ, నిర్లక్ష్యం అసలు చేయొద్దు అని బాబాగారు అయితే మనకు ఈ సందేశాన్ని తెలియపరచడానికి మన ముందుకు వచ్చారండి. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక నచ్చినట్లయితే వీడియోకి తప్పకుండా లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉంటారు, ఎలాంటి ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. కానీ శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారనమాట. గురూజీ సీతారామరాజు గారు ఉన్నది ఉన్నట్లుగా మనకు మన గురించి చెప్తారనమాట. చాలా నమ్మకమైన గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే మీకు ఆ సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా దొరకాలంటే కనుక ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు గురూజీ సీతారామరాజు గారికి కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం అనేది చెప్పించుకోండి. పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ ఉన్నది ఉన్నట్లుగా మన సమస్యకు పరిష్కారం అనేది చెప్తారనమాట. చాలా నమ్మకమైన గురువు గారు. ఒక్కసారి మీరు ప్రయత్నించైతే చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? 100 జన్మల అదృష్టం ఉంటేనే ఈ సందేశం నీ కంటపడుతుంది. నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవు. అలాంటప్పుడు నిన్ను నేను మీ చేతిని ఎలా వదిలిపెడతానని అనుకుంటున్నావు? సమస్తం నీకు అందించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉన్నాను. కానీ నువ్వు మనసుని స్థిమితపరుచుకోకుండా రకరకాల ఆలోచనలతో దేని మీద సరైన శ్రద్ధ లేకుండా ఉండడం వల్ల నేను నీకు ఏది చెయ్యాలో తెలియక ఆలోచనలో ఉండిపోయాను. నువ్వు ఏమీ ఆలోచించకుండా ఏ పనినైనా సరే చాలా తేలికగా మొదలు పెడతావు. అలా మొదలు పెట్టడం వలన నీకు ఏ విధమైన లాభం అనేది చేకూరదు. అసలు మనం ఒక పనిని మొదలు పెడుతున్నప్పుడు అది జరుగుతుందా లేదా అనే ఆలోచన స్థిమితం అనేది నీలో చాలా తక్కువగా ఉంటుంది. ఆలోచించకుండా ఆ పనిని నువ్వు ఎప్పటికీ పూర్తి చేయలేవు. ఎప్పుడు కూడా స్థిమితమైన ఆలోచనలు లేనప్పుడు నీకు శ్రద్ధ ఎలా వస్తుంది చెప్పు? ఎప్పుడు కూడా తెలియక ఆలోచనతోనే ఉండిపోతావు నువ్వు. నీకంటూ ఒక స్థిమితమైన స్థిరమైన అభిప్రాయం ఉంటే నేను దాన్ని ప్రోత్సహించగలను. కానీ నీకే నీ మీద నమ్మకం లేదు కదమ్మా. ఒక పని మీద దృష్టి సారించి రకరకాలుగా ఆలోచిస్తూ సమయం వృధా చేసుకుంటూ ఉంటున్నావు. మరి నేను నువ్వు ఆలోచించే అన్ని రకాలలో దేని మీద నీకు ఆదాయం రావాలో ఎలా నిర్ణయించుకోవాలి? నువ్వు దేనికి న్యాయం చేయకుండా కష్టంలో ఉన్నావని స్పష్టత లేని ఆలోచన చేయడం వలన ఏమి ఉపయోగం ఉండదు కదా. పైగా నేను నీకు ఏమీ సహాయం చేయడం లేదని, నువ్వు చేసే పనికి నేను తోడుగా ఉండడం లేదని ప్రతిరోజు నా దగ్గర నువ్వు మొరపెట్టుకుంటున్నావు, బాధపడుతున్నావు కూడా. తల్లి, నువ్వు ఖచ్చితంగా నేను ఈ పని చేస్తున్నాను బాబా, దానికి మీరు నాకు తోడుగా ఉండి నన్ను ముందుకు నడిపించి ఈ పనిలో నన్ను విజయం సాధించేలా చేయండి అని ఒక్కసారి నన్ను అడుగు. ఖచ్చితంగా నేను నీకు సహాయపడగలను. మీరు ఏది చేయకుండా అన్నీ నేనే అమర్చి ఇవ్వాలంటే జరిగే పని కాదు కదా. కష్టపడినప్పుడే నువ్వు ప్రతిఫలాన్ని ఆశించాలి. కష్టపడకుండా నా ముందు చేయి చాపి గాల్లో దీపం పెట్టిన దానిలాగానే నువ్వు అవుతావు. ఖచ్చితంగా కష్టపడితే ప్రతిఫలం అనేది 100కు 100% వస్తుంది. ప్రయత్నించడం నీ వంతు, ఫలితం అందించడం నా వంతు కదా. ఇది గుర్తుపెట్టుకొని నువ్వు ఏమి చేయాలనుకుంటున్నావో ముందు దానిపైన దృష్టి పెట్టు. ఎవరెవరో ఏదేదో చెప్పారని అవన్నీ నువ్వు కూర్చుంటే అందువల్ల ఉపయోగం ఏముంటుంది చెప్పు? చేయడం వల్ల ముందు మనసు స్థిమితపరచుకో. రోజు కాసేపు ధ్యానం చేయి. నీ ఆలోచనలు అదుపులో ఉంటాయి. ఎప్పుడూ కూడా ఈ బాబా నీకు తోడుగా ఉన్నాడని మాత్రం మర్చిపోవద్దు. నీలో మార్పు వచ్చి చక్కగా ఆలోచన పరిజ్ఞానం పెంపొందించుకుంటావని, పెంచుకుంటావని, దాని ద్వారా నువ్వు అనుకున్న విజయాలు సాధించి మంచి స్థాయికి ఎదుగుతావని నేను నీకు ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలను ఇస్తానని నేను నీకు మాటిస్తున్నాను. నీ బిడ్డల భవిష్యత్తును నేను ఎప్పుడో నిర్ణయించేశాను. నువ్వు ఖచ్చితంగా వారి ఎదుగుదలను చూడగలవు. నువ్వు ఏది చేసినా కూడా అది కేవలం నీ పిల్లల భవిష్యత్ బాగుండాలనే కదా. నీ కుటుంబం సంతోషంగా జీవించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటావు. నాకంటూ ఎవరూ లేరని ఎప్పుడూ అలా బాధపడుకుంటూ ఉంటే ఎలా చెప్పు? నీకోసం నీ కుటుంబం ఉంది, నీకోసం నీ భార్య పిల్లలు ఉన్నారు. వాళ్ళందరినీ నువ్వు చక్కగా చూసుకొని నీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకుంటే అంతకన్నా ఇంకేం సంతోషం ఉంటుంది చెప్పు?
అలా కాకుండా ఎప్పుడూ కూడా నాకంటూ ఎవరూ లేరు, నాకంటూ ఒక సంపాదన లేదు, నాకు వచ్చిన ఆదాయం అంతా ఖర్చులకు వెళ్ళిపోతుంది, నేను ఒక్క రూపాయి కూడా మిగల్చలేకపోతున్నానని నువ్వు బాధపడుతున్నావు. అందులో న్యాయం ఉంది. ఎందుకంటే నీకు వచ్చే ఆదాయానికి ఖర్చులకు అసలు పొంతనలేదు. నువ్వు అనవసరమైన ఖర్చులు కూడా ఎక్కువగా చేస్తున్నావు. వాటిని కనుక నువ్వు గ్రహించి నెమ్మదిగా సర్దుకుంటే కనుక నీ జీవితం అనేది ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది. అసలు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అనే ఆలోచన పరిజ్ఞానాన్ని ముందుగా నువ్వు వదిలిపెట్టాలి. అందరితో పాటు నాకు కూడా కష్టాలుంటాయి, అందరితో పాటు నాకు కూడా సంతోషాలు వస్తాయి అని నువ్వు అనుకున్న రోజు నీకు ఖచ్చితంగా మంచే జరుగుతుంది. వృద్ధాప్యంలో ఉన్న వారితో నువ్వు కఠినంగా మసులుకుంటున్నావు. పెద్దలు చేసిన ఏదైనా సరే పిల్లలకే చెందుతుంది కదా. మరి నీ తల్లిదండ్రులను నువ్వు ఏ విధంగా చూసుకుంటున్నావు? ఇప్పుడు నువ్వు ఆ దశకు కూడా చేరుకుంటావు. మీ తల్లిదండ్రులు నీపై ఎంతో నమ్మకాన్ని ఉంచి కేవలం నీకోసం మాత్రమే వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. అలాంటి తల్లిదండ్రులను నువ్వు చులకనగా చూసి ఎప్పుడూ కూడా మానసికంగా బాధ పెడుతూ ఉంటే ఎలా చెప్పు? ఇప్పుడు నువ్వున్న పరిస్థితి నీకు ఎందుకు వచ్చిందో అర్థం కాక నేను అంతా మంచి చేస్తున్నాను కదా, అయినా ఎందుకు పరిస్థితి ఇలా మారిపోయిందని నువ్వు అనుకుంటున్నావమ్మా? నేను ఎటువంటి పాపం చేయలేదు అని అనుకుంటున్నావు. నిజమే, నువ్వు ఎటువంటి పాపం చేయలేదు. కానీ నీ తల్లిదండ్రులను చాలా బాధ పెడుతున్నావు. వాళ్ళను ఎంతో మానసికంగా కృంగిపోయేలాగా చేస్తున్నావు. వాళ్ళ మాటను అసలు వినడం లేదు. మర్చిపోయావా నువ్వు చేసిన పాపకర్మలు? నువ్వు ఏదో జన్మలో చేయలేదు, ఈ జన్మలోనే నువ్వు ఎన్నో పనులు ఇంతవరకు ఇతరులను బాధ పెట్టేవిగా చేశావు. అవి గుర్తులేదా? ఏం చేశాను తండ్రి అని అంటున్నావు కదూ. నువ్వు పెళ్లి చేసుకొని ఆ ఇంట అడుగు పెట్టిన దగ్గర నుండి అత్తింటి వారిని బాధ పెడుతూనే ఉన్నావు కదా. చీటికి మాటికి సూటిపోటి మాటలతో ఎంతో హింసకు గురి చేస్తూ ఉన్నావు. ఆడబిడ్డలను సరిగా చూసుకోవడం లేదు. అత్తామామలతో చాలా కఠినంగా ప్రవర్తిస్తున్నావు. కనీసం వారికి మంచినీరు ఇవ్వడానికి కూడా నీ మనసు ఒప్పలేదు కదా. ముసలి వారైన వారు ఏ పని చేసుకోలేక యాతన పడుతుంటే వారిని చూస్తూనే ఉన్నావు.
కానీ ఎటువంటి సహాయ సహకారాలు అందించలేదు నువ్వు. నువ్వు చెయ్యలేదు సరికదా, నీ భర్తని కూడా తన తల్లిదండ్రులకు ఏ విధమైన సహాయం చేయకుండా నిలుపుదల చేశావు. వయసు మీరిన వారు తాగడానికి మంచినీరు కూడా లేకపోతే కాసిన్ని మంచినీళ్ళు కూడా వారికి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టావు. నీ భర్తని పెంచి పోషించిన ఆ మహాతల్లికి చివరి దశలో చేసుకుని తినే ఓపిక లేకపోతే కనీసం వారికి భోజనం పెట్టడానికి కూడా నీకు మనసు రాలేదా? మరి ఇటువంటి కర్మలు చేస్తే ఫలితాలు ఇలాగే ఉంటాయి కదా. నిజమే, నువ్వు ఎన్నో ఆశలతో ఆ ఇంట అడుగుపెట్టావు. కానీ నీ భర్త ఏ పని చేయకుండా సోమరిలా ఉంటే నీ మనసుకు బాధగానే ఉంటుంది. అతను నిన్ను సరిగా చూసుకోకపోవడం వలన నీ మనసు కూడా కఠినంగా తయారయ్యుండొచ్చు. అతను ఏ పని చేయకుండా సోమరిగా తిరుగుతున్నాడని చెప్పి నీకు ఎంతో బాధ ఉండేది. నిజమే, బాధ అన్నది సహజమే. అందుకని పెద్దవారైన మీ అత్తమామలను బాధ పెట్టడం అన్నది మంచిది కాదు కదా. నీకున్న కోపమంతా వారి మీద చూపిస్తే ఎలాగా? నీ భర్తని దారిలో పెట్టడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. అంతేకాని నీ అత్తామామల్ని బాధ పెట్టకూడదు. బాధ పెట్టావు కూడా. ఇప్పుడు ఏమైంది తల్లి? నువ్వు పెద్ద వయసుకు వచ్చావు. నీ బిడ్డల భవిష్యత్ చూసి నీకు ఇప్పుడు బాధగా ఉంది కదా. ఒకరికి కూడా స్థిరమైన జీవితం ఏర్పడలేదు. అలాగని నువ్వు నీ అత్తామామలకు సేవ చేయలేకపోవడంతో వారు నిన్ను శపించారు. ఆ శాపం వల్ల ఇలా జరిగిందని అనుకోకు. వారు ఏమీ అనుకోలేదు. ఎందుకంటే నువ్వు ఆ ఇంటికి కోడలి, తన కొడుకుని భార్యవు కాబట్టి వారు నిన్ను ఏ విధమైన శాపాలనేదే పెట్టలేదు. కానీ భగవంతుడంటూ ఉన్నాడు కదా, భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. ఇప్పటికైనా నువ్వు మనస్ఫూర్తిగా వారికి క్షమాపణ చెప్పుకో. వారు లేకపోవచ్చు, కానీ మనస్సులో వారిని తలుచుకొని క్షమించమని అడుగు. వారి పేరు తలుచుకొని నలుగురికి భోజనం పెట్టు, మంచినీరు అందించు. ఇటువంటి పనులు చేసి నీకున్న కర్మలన్నీ తగ్గించుకుంటే నీ బిడ్డలకు కూడా స్థిరమైన జీవితం ఏర్పడి సంతోషంగా ఉంటావు. తల్లిదండ్రులు చేసిన పాపకర్మలైనా పుణ్యకర్మలైనా అవి బిడ్డలు అనుభవిస్తారు. ఇంతకంటే నీకు చెప్పేది ఏమీ లేదు. నేను చెప్పిన విధంగా చేసి సంతోషంగా జీవితం గడుపుతావని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ తెలుపుతున్నాను. నీవున్న పరిస్థితుల్లో తట్టుకొని నిలబడడం అంటే కష్టం. అయినా సరే తట్టుకొని నిలబడ్డావు. నువ్వు చాలా గుణవంతురాలివి, ధైర్యవంతురాలివి కూడా. ఎప్పుడు కూడా నీకున్న కష్టాలన్నీ ఎవరితో చెప్పుకోలేక కేవలం నాతో చెప్పుకొని నువ్వు ఎంతో మనోవేదనకు గురి అయ్యావు. బాబా నా కష్టాలన్నీ తీరుస్తాడు, ఎప్పుడైనా సరే నాకు సంతోషమైన జీవితాన్ని ప్రసాదిస్తాడు అని నువ్వు నన్ను ఎప్పుడు కూడా నమ్ముకున్నావు. నిజమే, నీ జీవితాన్ని చక్కపెట్టడానికి నేను ఈ సందేశం ద్వారా వచ్చాను.
నువ్వు జీవితంలో ఎప్పుడూ కష్టపడకుండా ఉండేందుకు చేసేందుకు నేను ప్రణాళికలు సిద్ధంగా చేశాను. నువ్వు ఆ ప్రణాళికను చక్కబెట్టుకొని ఆ విధంగా నడుచుకుంటే చాలు. ఎప్పుడు కూడా నీ కష్టాలని తొలగించుకొని నువ్వు సంతోషమైన జీవితాన్ని అయితే గడుపుతావు. నువ్వు అనుకోవచ్చు, బాబా నాకు మాత్రమే కష్టాలు ఇచ్చాడు, ఇంకా ఎవరికి కూడా ఇవ్వలేదు, నాకున్న కష్టాలు ఈ ప్రపంచంలో ఇంకెవరికీ ఉండవు, అలాంటి బాధాకరమైన జీవితాన్ని నేను అనుభవిస్తున్నాను అని. నిజమే, నీ మనసుకు నీ కష్టం చాలా పెద్దది. నువ్వు తట్టుకోలేనప్పుడు మాటలు కూడా అలానే వస్తాయి కదా. కానీ నీలాంటి జీవితం ఇంకెవరికీ ఉండదని మాత్రం నువ్వు ఎప్పటికీ అనుకోవద్దు. మనం బయట చూస్తూ ఉంటాం కదా, కనీసం తినడానికి తిండి లేక, నివసించడానికి గూడు లేక, కట్టుకోవడానికి బట్టలు లేక ఎంతోమంది చిన్న పిల్లలు సైతం బ్రతుకుతూ ఉన్నారు. అలాంటి జీవితం కన్నా నీ జీవితం అనేది చాలా మంచిదే కదా. అలాంటి వారు ఎంతోమంది జీవిస్తూ ఉంటారు. అది కష్టమంటే. ఈ చిన్న చిన్న కష్టాలకే నాకు భగవంతుడు ఇలా ఇచ్చాడని నువ్వు అనుకుంటే ఎలా చెప్పు? కష్టం అనేది మానవులకు సహజం. అది తట్టుకొని నిలబడాలని చెప్తూ కష్టాలను తట్టుకొని నిలబడితే కనుక నీ అంత అదృష్టవంతురాలు ఇంకెవరూ ఉండరు. కష్టం వచ్చినప్పుడు సంతోషం వస్తుందని కూడా భావించి నీ జీవితాన్ని ఎప్పుడు కూడా సరిదిద్దుకోవాలి. అలా కాకుండా ఈ జన్మకు నాకు ఈ కష్టాలు తప్పవు అని నువ్వు ఎప్పుడు కూడా అదే ఆలోచనతో ఉంటే కనుక ఇంకా వేదనాభరితమైన జీవితాన్ని నువ్వు అనుభవించక తప్పదు. అలా ఎప్పటికీ అనుకోకుండా నువ్వు సంతోషంగా జీవించాలని నీకు నేను చెప్తూ ఉంటాను. ఇప్పటి నుంచైనా సరే నువ్వు మంచి ఆలోచనతో జీవితాన్ని గడుపుతావని నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుందని తెలియపరుస్తున్నాను అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మనకు తెలియపరిచారు కదండి. బాబాగారి మాటలన్నీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.